నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to MR's food stories. ఈరోజు రెసిపీ ఏంటో మీకు తెలిసే ఉంటుంది. అదేనండి పచ్చి రొయ్యల వేపుడు Prawns Fry. చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీస్ అయినా సరే కొన్ని కొన్ని కర్రీస్ ఎలా చేసినా చాలా బాగుంటాయి. బట్ ఈ sea food మాత్రం చేసే విధంగా చేస్తేనే చాలా బాగుంటుందన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేస్తే డైరెక్ట్గానే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. నేను 1 కేజీ రొయ్యలకి సరిపడా వేస్తున్నానండి. ఆయిల్ వేసుకోండి, 7 నుంచి 8 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్కి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది కదా. 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న సైజులో కట్ చేసేసుకొని తీసుకున్నాను. ఆనియన్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మెయింటైన్ చేస్తూ ఫ్రై చేయండి. చూడండి, ఆనియన్ సాఫ్ట్ అయిపోయాయి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసాను. చిన్న స్పూన్తో వేసుకోండి పసుపు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ ధనియా పొడి వేసేసుకోవాలి. అలాగే కారం కూడా 1 స్పూన్ వేసేసుకోవాలి. ఇందులోకి కారం కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది. ఇంకొంచెం కావాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు మీ కారానికి తగ్గట్టు. అలాగే ఉప్పు వేస్తున్నానండి, హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ని ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ ప్రాన్స్ అండి 3-4 సార్లు బాగా నిమ్మకాయ ఉప్పు వేసి కడిగి పెట్టేసుకున్నాను ముందుగానే. ఈ ఫ్రెష్ ప్రాన్స్ని ఇందులోకి వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం ప్రాన్కి పట్టేలాగా మసాలాని ఇలా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. చూడండి, 5 నిమిషాల తర్వాత లైట్గా వాటర్ అనేది రిలీజ్ అయ్యింది ప్రాన్స్ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ 5 నిమిషాల తర్వాత చూస్తే చూసారా, వాటర్ ఇంకా ఎక్కువ అయ్యాయి. ఎందుకంటే మనం ఆనియన్ కూడా వేసాం కదా. ప్రాన్స్ బాయిల్ చేస్తున్నప్పుడు వాటర్ బాగా వస్తుంది, మీకు తెలిసిందే కదా. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని మళ్ళీ 5 నిమిషాలు 6 నిమిషాల తర్వాత చూస్తే ఇలా దగ్గరకు పడుతుంది. ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసేసుకోవడమేనండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 3 నుంచి 4 నిమిషాలు అలా ఫ్రై అవనిద్దామండి. ఇలా గట్టి పడుతుందనమాట ఫ్రై. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం గరం మసాలాను అయితే యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు, ఫ్లేవర్ డామినేట్ అయిపోతుంది. ఇంకొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర. కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. కొంచెం ఉప్పు వేద్దాం, మనం స్టార్టింగ్లోనే వేసాం కదా. ఇప్పుడు కొంచెం చూసుకొని ఉప్పు యాడ్ చేసేసుకోండి. ఇలా వేసేసుకొని అన్నింటినీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ స్లైస్ అండి, ఇది హాఫ్ అయితే నేను వేయలేదు చూడండి, కొంచెం వేసాను. ఒక 5-6 డ్రాప్స్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకొని 5 నిమిషాలు ఆగి సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.